ఓకే, ఇక్కడ ఒక లైన్ ఉంది, ఇక్కడ ఒక లైన్ ఉంది, ఇక్కడ ఒక లైన్ ఉంది. మూడు లైన్స్ ఉన్నాయి. ఈ ఏరియా పెద్దగా ఉంది. ఇక్కడ కొడితే పగిలిపోతుందని చెప్తున్నారు. చూద్దాం, ట్రై చేద్దాం. ఇక్కడ ఒక ఫింగర్, ఇక్కడ ఒక ఫింగర్ పెట్టేసి ఇక్కడ కొట్టేయాలి. కొట్టేద్దాం. పగలట్లేదు. నో, పగలట్లేదు. పగిలింది. హలో అండి, చిన్నప్పుడు ఇలా కొబ్బరికాయ కొడుతున్నప్పుడు ఈ గ్యాప్లో చెయ్యి ఇరుక్కుపోయేది కదా, చాలా పెయిన్ వచ్చేది. అయితే ఈ మధ్య యూట్యూబ్లో చూశాను, అలా ఎక్కువ ఏరియా ఎక్కడ ఉంటుందో అక్కడ పెట్టి కొడితే ఇలా ఈక్వల్గా ఈజీగా పగులుతుందని చెప్పారు. సో ట్రై చేశాను. ఓకే, చాలా కష్టపడ్డ తర్వాత పగిలింది. చక్కగా వాటర్ అయితే నేను ఇప్పుడు తాగేశాను. ఇప్పుడు ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే ఈ కొబ్బరికాయని యూస్ చేసి చాలా హెల్దీ సైడ్ డిష్ కొబ్బరి తురిమేసి క్యారెట్ కర్రీ వండుతున్నాను. అంటే దీనిని carrot poriyal అని కూడా అంటారు కదా, అదనమాట. సో దీనికైతే చక్కగా ఆయిల్ వేసేసి ముందు ఇంగు వేసాను. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కొద్దిగా మినపప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి కలర్ కోసం, ఆ తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలుగా వేసాను. తర్వాత తగినంత ఉప్పు వేసేసి, పసుపు వేసేసి పచ్చిమిర్చి మంచిగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పైన తెల్ల తెల్లగా మచ్చలు వచ్చే వరకు. ఆ తర్వాత దీంట్లో ఫ్రెష్గా కరివేపాకు వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు స్మెల్ చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మనం ముందుగా తురిమేసి ఉంచుకున్న క్యారెట్ని కూడా వేసేసి కాసేపు ఫ్రై చేయాలి. చాలా ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మనం ఇది హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లో ఫ్రెష్గా తురుముకున్న పచ్చి కొబ్బరిని ఇందాక కొట్టాను కదా, దాన్ని బాగా తురిమేసుకున్నాను. వెనకాల వైపు ఉన్న బ్లాక్ రాకుండా మనం పీల్ చేసేసుకొని తురిమేసుకోవాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అందులో గరం మసాలా మిక్స్ చేసి ఉంచాను, అదొక టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఫ్రెష్గా తురుము పెట్టుకున్న కొబ్బరి వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చక్కగా హెల్తీగా క్యారెట్ కొబ్బరి తురుము తయారైపోతుంది. ఇది సైడ్ డిష్గానే కాకుండా నేనైతే సలాడ్లా కూడా తినేస్తాను, చాలా బాగుంటుంది. ఇదే సేమ్ ప్రొసీజర్ ఫాలో అయ్యి మనం బీట్రూట్తో కొబ్బరి తురుము వేసి కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇప్పుడైతే మంచిగా పొడి పొడిలాడుతూ క్యారెట్ కొబ్బరి తురుము కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీని మంచి వేడి వేడి అన్నము, టమాటో పప్పు, పెరుగు, 2 చల్లమిరపకాయలు పెట్టేసి సర్వ్ చేస్తే పొట్టకి ఎంతో హాయిగా ఉండే లంచ్ తయారైపోతుంది. సో ఇలా మీరు తప్పకుండా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా తెలియజేయండి. Thank you for watching.